దేవునికి స్తోత్రం. ఏదైనా అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. కీర్తన గ్రంథం 62 అధ్యాయం 8వ వచనం. ప్రియా అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృప మీతో, మీ కుటుంబంతో, మీ బిడ్డలతో ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా ప్రభు తీర్చాలని, మీ లోటుపాట్లు ప్రభు సవరించాలని, మీ పక్షాన జయ విజయం ప్రభు అనుగ్రహించాలని ప్రభు పాదసన్నతిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునైన గొప్ప దేవుడు. మన దేవుని యొక్క సన్నిధానంలో మన హృదయంలో కుమ్మరించినప్పుడు తప్పక దేవుడు మనకి విజయవంతమైన ప్రతి కార్యం జరిగించగల గొప్ప దేవుడే. దేవుని సన్నిధిలో హృదయం కుమ్మరించుటయే ప్రార్థన. దేవుని బిడ్డలారా, మామూలుగా 4 గంటల సమయం ప్రార్థనలో గడుపుడు కంటే హృదయమును కుమ్మరించి అర్ధగంట సమయం ప్రార్థించడం మిక్కిలి ఫలమిచ్చును. విరిగి నలిగిన హృదయంను దేవుడు సన్నిధిలో కుమ్మరించుదాం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యం చేయవంటున్నాడు భక్తుడు. తన ఆత్మను కుమ్మరించిన అన్న అది కాదు నా ఏలినవాడా, నేను మనో దుఃఖము గల దాన్నైనను, నేను ద్రాక్షారసంనైనను మద్యంనైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరిస్తున్నానంటుంది. అవును దేవదేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో మీ హృదయాలు కుమ్మరించండి. దేవుడు మీ ప్రార్థనా విన్నపాలు ఆలకించి ప్రతిఫలం ఇవ్వగల గొప్ప దేవుడే. మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఏలయనగా మరణం అతడు ప్రాణమును దారిపోశాను, అతిక్రమలు చేయువారిలో ఎంచబడిన వాడయ్యాను, అనేకులు పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాను మన అద్వితీయ సత్య స్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు. నీ పేరు పోయబడిన పరిమళ తైలము సమానము. పరిమళ తైలమనగా యేసు నామము. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో హృదయంలో కుమ్మరించండి. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించండి. ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించండి. దేవాది దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. నీళ్ళు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో కుమ్మరించండి. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్ళు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధానంలో నీ హృదయాన్ని కుమ్మరించమని దేవుడి వాక్యం మనకు బోధన చేస్తుంది.
దేవుని బిడ్డలారా, ప్రార్థించడం ద్వారా గొప్ప ప్రతిఫలం మనం పొందగలం. సర్వాంగ సుందరుడైన దేవుడు, సర్వశక్తి సంపన్నుడైన ప్రియ ప్రభు, ఆ జగత్ రక్షకుడు, ఆ మహిమాన్వితుడు, ఆ పూజనీయుడు, పూజారుడైన దేవుడు మన జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించగల సర్వశక్తిమంతుడే అయిన, కృపామయుడే అయిన, దయామయుడే అయిన కైనా పరిశుద్ధుడైన దేవుడికి మనసిప్పి ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మీరు పొందండి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ద్వారా మనకు జయవిజయము కలుగుతుంది. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, మనోహరుడా, మహోన్నతుడా, శ్రీమంతుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకోండి నాయన. మీ బిడ్డలైన మమ్మల్ని దీవించి బలపరిచి మేలైన ఘనమైన కార్యం జరిగించండి. బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి. అందరి అక్కర్ల అవసరాలు తీర్చండి, లోటుపాట్లను సవరించండి. మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యం బిడ్డలకు దయచేయమని, బిడ్డలకి తోడుగా ఉండమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, డిసెంబర్ 3వ తారీఖున ఒమేగస్వరం చర్చి నందు క్రిస్మస్ పరలోక స్తుతుల పండుగ జరుగుతుంది. రండి, ఏకంగా దేవుణ్ణి స్తుతిందాం, మహింపరుద్దాం. అలాగే డిసెంబర్ 25వ తారీఖున త్రియేక దేవుని క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. దేవాదేవుడికి మహిమకరంగా మనందరము స్తుతిధూప వేదికగా నిలుద్దాం. దేవాదేవుడికి స్తుతిధూపమేద్దాం. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు పొందుదాం. రానైన 2025 సంవత్సరం ఆశీర్వాదకర సంవత్సరముగా మనందరం దీవులతో నింపబడదాం. ప్రభు కృప మీతో ఉండుగాక. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను తప్పక మీరు పంపించండి. ప్రభు మీకు తోడైండునుగాక. God bless you.